అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswaram మండలం నేలటూరు గ్రామంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప- ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు సోమవారం స్కూల్ కిట్స్ పంపిణీ చేశారు. గ్రామంలోని మూడు ప్రాథమిక పాఠశాలలు కలిపి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వాలు మారినా విద్యార్థుల భవిష్యత్తు కోసం ఎన్నో బృహత్తర కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయని, గత ప్రభుత్వంలో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులు ఇప్పటికీ తేలకపోయినా ప్రజల కోసం ఏ సంక్షేమాన్ని ఆపడం లేదన్నారు.
M P P school nine H M K Venkataramana గారు మరియు ఎంపీపీఎస్ శ్రామిక్ నగర్ హెచ్ఎం కె శివనారాయణ గారు మరియు ఎంపీపీఎస్ నెంబర్ వన్ హెచ్ఎం పార్వతి మేడం గారు.
అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచే దిశగా ఉపాధ్యాయులు కృషి చేయాలని, తల్లిదండ్రులు బాధ్యతగా పిల్లలను పాఠశాలలకు పంపాలని అన్నారు.
ఈనాటి సభా కార్యక్రమానికి ముందుగా వేదికను అలంకరించవలసిందిగా ఎంపీపీ స్కూల్ సవినయంగా కోరుకుంటున్నాం.
ఎన్ని ఒడిదుడు ఒడిదుడుకులు ఎదురైనా అన్నమాట ప్రకారం సంక్షేమ అభివృద్ధి రెండు కాళ్లుగా సాగుతామన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కుక్కల వీరన్న, ఎంపీటీసీ రుద్రాక్షల వీర గౌరీకుమారి, వైస్ ప్రెసిడెంట్ శనక్కాయల దొరబాబు, ఎంఈఓ కె తాతారావు, మూడు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వీరికి చిరు సత్కారం అందివ్వడం జరుగుతుంది ఎమ్మెల్యే గారికి పాఠశాలల తరపున.
మరి ముందు మన సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు మరి చక్కని విషయాలు చెప్పారు. ఎంచేదంటే ప్రభుత్వాలు మారినప్పటికీ, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ అందరూ కూడా ఇక మన విద్యార్థుల్ని విద్యార్థిని విద్యార్థుల్ని ఏ రకంగా డెవలప్ చేయాలి, ఏ రకంగా వాళ్ళకి మంచి చదువు క్రమశిక్షణ నేర్పాలనే ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. మరి దానిలో భాగంగానే మరి మధ్యాహ్నం భోజన పథకం కానీ, అలాగే మనకి ఈ పిల్లలకి మరి యూనిఫామ్స్, షూ, టై, బుక్స్ ఇలాగ అనేక కార్యక్రమాలని వారికి ఏర్పాటు చేసి చదువు మీద ఇంట్రెస్ట్ మరి పడేలాగా మరి మనం చెప్పిన విషయం మీ అందరికీ తెలుసు, చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మరి దీనికి గత ప్రభుత్వం అయితే మరి పిల్లలు మన స్కూల్కి వెళ్ళే పిల్లలకి ప్రతి తల్లికి ఉన్నటువంటి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా పదిహేను వేల రూపాయల చొప్పున మరి వారు ఇచ్చేవారు. దాన్ని అయితే మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేలాగా మరి మన నాయకులు అనౌన్స్ చేయడం జరిగింది. కానీ ఈ రెండు రోజుల నుంచి ఈ వాట్సాప్ గ్రూపుల్లో అదిని రకరకాలైనటువంటి అంటే ప్రతిదీ కూడా ఒక ఒక ఆర్డర్ వచ్చిందంటే దాన్ని రెండు రకాలు చదువుకోవచ్చు మనం. ఇప్పుడు మనకు ఉదాహరణకి హైకోర్టు ఫుల్ బెంచ్కి వెళ్తారు, ఇద్దరు జడ్జీలు ఓ జడ్జిమెంట్ ఇస్తారు, ముగ్గురు ఒకటి ఇస్తారు. అలాగే మన చదివేదాన్ని బట్టి అర్థాలు మారుతూ ఉంటాయి. ఎక్కడ కూడా పాత బాణీలోనే మరి ఒక్క బిడ్డకే ఇస్తారన్న మాట మాత్రం ఎక్కడ ఇంకా ఈ ఏమనని చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. కానీ మనకి మనలో మనకి ఊహాగానాలు పెరిగిపోతున్నాయి తప్ప వేరే కాదని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఇంకొక విషయాన్ని వెనక్కి వెనక్కి వెళ్తే మరి మనం గౌరవ చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన వెంటనే ఐదు హామీల్ని అమల్లో పెట్టారు. అది సంతకాలు పెట్టారు, ఐదు హామీలు అమల్లో పెట్టారు. మరి వేళ పెన్షన్ని మరి ఏప్రిల్ మే జూన్ నెలకు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన మరి జూలై ఒకటిని ఇస్తానని చెప్పి ఇంటింటికి పంపుతానని చెప్పిన హామీ సామాన్యులందరికీ అతి ముఖ్యమైన హామీ కాబట్టి దాన్ని కూడా అమలు చేశారు. మొత్తం దాంతో ఐదు హామీలు అమలైనవి. అదేవిధంగా మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మరి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అన్నింటికన్నా అతి ముఖ్యమైనది, ఇప్పుడు ఎవరైనా మన ఇంట్లో కానీ, లేదా మనం ఏదైనా వ్యాపారం చేస్తున్న వ్యాపారం కానీ, లేదా ఒక కొట్టు, ఒక షాపు ఏదన్నా మనకి ఏంటి, మనకి మన పరిస్థితి ఏంటి, మనకి ఆస్తి ఉందా, అప్పు ఉందా అనే లెక్కలు ఎవరికల్లా చూసుకుంటాం. ఇంటికి ఇంటి యజమానురాలు కానీ యజమాని కానీ ఇంట్లో చూసుకుంటాం. అలాగే ఒక ఏమైనా చిన్న షాపు నడుపుతుంటే షాప్ యజమాని చూసుకుంటాడు. నేను రైస్ మిల్ తిప్పుతుంటాను కాబట్టి ఏంటి నా పరిస్థితి చూసుకోకపోతే దెబ్బతింటాం. అటువంటి లెక్కలు తేల్చడానికి ఇంకా నెలల నుంచి మన రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉందన్న లెక్కలు తేలట్లేదు ఇంకా. అంటే ఎక్కడ ఒకదానికో దానికి సంబంధం లేకుండా మరి చేసిన విషయం మరి మన పేపర్ ద్వారా చూస్తూ ఉన్నాం. మరి అది ఎంత అప్పు ఉందనేది ఒక పేపర్ అనౌన్స్ చేస్తామని చెప్పి దాన్ని వాయిదాలు వేస్తున్నారు, లెక్కలు తేలక. అంటే అటువంటి ఇబ్బందుల్లో మనం ఉన్నప్పుడు ఇంకా మరి ఏదో కొంతమంది కొన్ని కొన్ని పేపర్లో రాస్తూ ఉన్నారు ఎప్పుడు మిగిలిన హామీలు అమలవుతాయని. అది ఏముందో తెలియట్లేదు. ఏమీ లేకుండానే కంగారు పడిపోతే అది ఎలా ఉంటుందంటే ఏదో మనం నేల విడిచి ఏదో మన ఆకాశానికి ఎగిరినట్టుగా, ఉట్టిగా ఎగలేని ఆకాశం ఎగిరినట్టుగా ఉంటుందని చెప్పి భావం తప్ప ప్రతి హామీని గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, శ్రీ pawan kalyan గారు కానీ, శ్రీ నారా లోకేష్ బాబు గారు కానీ ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు.